లేవే నువ్వు?
నీకు మర్యాద లేదు.
లేకో, లేకో, ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను. మా నాన్న పుట్టాను. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేంటి? నువ్వు చూసావేంటి?
చూసావా?
మా నాన్న పుట్టాను ఎవడు పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు. నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు. లేవే నువ్వు?
నీకు మర్యాద లేదు.
లేకో, లేకో, ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను. మా నాన్న పుట్టాను. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేంటి? నువ్వు చూసావేంటి?
చూసావా?
మా నాన్న పుట్టాను ఎవడు పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు. నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు.